Hi friends, welcome back to our channel. G twenty parliament స్పీకర్ల సమ్మిట్కు కెనడా హాజరు కానుంది. భారత్ కెనడా మధ్య ద్వైపాక్షిక సంబంధాలు దెబ్బతిన్నప్పటికీ ఈ సదస్సుకు హాజరవుతామని ఆ దేశం స్పష్టం చేసింది. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ఈ విషయం తెలిపారు. ఢిల్లీలో G twenty parliamentary speakers summit జరుగుతుందని, జీ ట్వంటీ కూటమి దేశాలను ఈ సదస్సుకు ఆహ్వానించినట్లు వివరించారు. దీనికి హాజరవుతామని కెనడా సెనెట్ స్పీకర్ ధృవీకరించినట్లు వెల్లడించారు. అయితే అది నిన్నటి మాట. దౌత్యపరమైన గొడవల మధ్య Canadian senate speaker Raymond Gagné G twenty దేశాల పార్లమెంట్ల ప్రిసైడింగ్ ఆఫీసర్స్ సమ్మిట్ను దాటవేయాలని నిర్ణయించుకున్నారు. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అధ్యక్షతన జరిగిన పార్లమెంట్ జీ ట్వంటీ సమావేశానికి గగ్నే అంతకుముందు తన హాజరవుతున్నట్లు ధృవీకరించారు. అయితే తాజాగా అందించిన సమాచారం మేరకు కెనడియన్ స్పీకర్ సమ్మిట్కు హాజరు కావడం లేదు, షెడ్యూల్ మారుతూనే ఉన్నాయి అని పార్లమెంటరీ వర్గాలు తెలిపాయి. అంతకుముందు కెనడియన్ సెనేట్ స్పీకర్తో తన అనధికారిక చర్చలలో అనేక అంశాలను లేవనెత్తుతానని బిర్లా చెప్పారు. జూన్లో జరిగిన ఖలిస్తానీ తీవ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్యకు భారత ఏజెంట్లకు సంబంధం ఉందని గత నెలలో ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో చేసిన ఆరోపణలతో భారత్ కెనడా సంబంధాలు దెబ్బతిన్నాయి. అప్పటి నుంచి రెండు దేశాల మధ్య పరిస్థితులు ఉద్రిక్తంగా ఉన్నాయి. ఇదిలా ఉండగా మరోవైపు భారత్లో జరగనున్న జీ ట్వంటీ పార్లమెంటరీ స్పీకర్స్ సమ్మిట్కు పాన్ ఆఫ్రికన్ పార్లమెంట్ తొలిసారి హాజరవుతున్నదని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తెలిపారు. అయితే అంతర్గత కారణాల వల్ల జర్మనీ, అర్జెంటీనా ఈ సమ్మిట్కు హాజరు కావడం లేదని తెలిపారు. ప్రజాస్వామ్యానికి భారతదేశం తల్లి అన్న పేరుతో నిర్వహించే తొమ్మిదవ జీ ట్వంటీ పార్లమెంటరీ స్పీకర్స్ సమ్మిట్లో పలు అంశాలపై చర్చ జరుగుతుందని స్పీకర్ ఓం బిర్లా వివరించారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.